Hi founders, great morning to all of you. చట్టపరమైన మరియు ఆర్థిక విషయాలను పరిష్కరించడం ఎలా? చట్టపరమైన ఆర్థిక విషయాలను పరిష్కరించడం ఎలా? ఎస్ఈసి కేసు మరియు యాభై రెండు మిలియన్ల డాలర్ల దొంగతనం వంటి చట్టపరమైన సవాళ్లను యాష్ అంగీకరించారు. ఎవరైతే ఈ యాభై రెండు మిలియన్ డాలర్లను ఇంకా అనేక ముప్పై మిలియన్ డాలర్లను కూడా ఎవరైతే దొంగిలించాలని ప్రయత్నం చేశారో వారు చేశారని నిర్ధారించబడ్డారు. కాబట్టి యాష్ గారు దాన్ని అంగీకరించారట. మేము వ్యవస్థను ఈ రకంగా తీసుకెళ్తుంటే మధ్యలో ఇలాగా దొంగతనం జరగడానికి ప్రయత్నం చేశారు, లూటి చేయడానికి ప్రయత్నం చేశారు, మాకు మోసం చేశారు, కంపెనీకి అడ్డుకోవడానికి ప్రయత్నం చేశారని చెప్పేసి ఇది చట్టబద్ధంగా ఎస్ఈసికి చెప్పడం, వివరించడం జరిగింది. అక్కడ మన యాష్ గారు అంగీకరించడం జరిగింది. వీటిని పరిష్కరించడం, పాఠాలు నేర్చుకోవడం మరియు ముందుకు సాగడం ప్రణాళిక బాధ్యతలు ముందుకు సాగే వేగాన్ని నిరోధించనివ్వకుండా. ఇది అద్భుతం. మనం ఇప్పుడు ముందుకెళ్లేదాన్ని ఏవి కూడా మనకి అడ్డుకోలేవు, ఏవి కూడా మనకి అడ్డుకోలేవు. అందుకే యాష్ ముఫారా గారు మన సిస్టమ్ ని తీసుకొచ్చారు. ఎస్ఈసి కేసు అవి ఉండొచ్చు, యాష్ ముఫారా గారు దీనికి సీఈఓ గారు అని చెప్పేసి ఆయన పేరు మీదుగా ఉండొచ్చు, అస్మహన్ ముఫారా గారు కూడా ఈ సీఈఓగా, వన్ ఆఫ్ the సీఈఓగా యూఎస్ఏ దీంట్లో ఉండొచ్చు. బట్ వీళ్ళు ఉన్నా కూడా మనకు ఆన్ ప్యాసివ్ బ్రాండింగ్ లో ఆన్ ప్యాసివ్ బ్రాండింగ్ లో ఇవన్నీ కూడా జరిగాయి కాబట్టి, యాష్ ముఫారా గారు తప్పు లేదు కాబట్టి, ఆయన తప్పు చేయలేదు కాబట్టి, ఎక్కడ కూడా ఆధారాలు లేవు కాబట్టి, చేసిన వాళ్ళు ఎవరో దొరికారు కాబట్టి యాష్ ముఫారా గారు ఈరోజు సేఫ్ జోన్ లో కొత్త పద్ధతుల్ని, కొత్త సిస్టమ్ ని మన ముందుకు తీసుకురాబోతున్నారు. అందుకే యాష్ గారు బయట ఉండగలిగినారు, లేకుంటే యుఎస్ఏ కూడా బయటకు దాటేవాళ్ళు కాదు. ఇది గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. యుఎస్ఏ కూడా దాటేవాళ్ళు కాదు, ఫ్లోరిడా నుంచి బయటకు వచ్చేవాళ్లే కాదు, యాజ్ పర్ యుఎస్ గవర్నమెంట్ వాళ్ళు తీసుకున్న యాక్షన్ ప్రకారం. కాబట్టి మనకు అక్కడ అవన్నీ లేదు. యాష్ గారు ఆయన నిర్దోషి, ఆయన దోషి కాదు. దోషులు ఎవరో ఆ ఎస్ఈసికి తెలుసు, యుఎస్ ఫెడరల్ కోర్టు కూడా తెలుసు, సమాజానికి తెలుసు, మనకి అందరికీ తెలుసు ఈ రోజు. ఎందుకంటే యాష్ గారు మగాడిలాగా బయటకు వచ్చి జరిగిన విషయాలన్నీ మనకి క్లుప్తంగా అన్ని క్లియర్ గా చెప్పేశారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా అక్కడ జరిగాయి. చాలా మనకి తెలియని విషయాలు ఎన్నో అక్కడ జరిగి ఉన్నాయి. అవన్నింటినీ కూడా యాష్ గారు మన ముందుకు తీసుకురాబోతున్నారు అని చెబుతారు. రాబోయే రోజులు అన్ని కూడా మనకి పరిచయం చేస్తారు. రైట్, మన కొత్త లైఫ్ కూడా స్టార్ట్ అవబోతోంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం చూసుకుని ముందుకు సాగాలి. రైట్, ఈ పరివర్తనను ఆన్ ఫ్యూషన్ కు అనుకూలంగా ఆన్ ప్యాసివ్ని మూసివేయడంగా కొందరు చూస్తున్నప్పటికీ యాష్ దీనిని వృద్ధి ఆధారిత రీసెట్ గా పేర్కొన్నారు. షట్ డౌన్ కాదు, గుర్తుపెట్టుకోండి, ఆన్ ప్యాసివ్ ఎప్పటికీ కూడా షట్ డౌన్ కాదు, కానీ వ్యూహాత్మక రీవైరింగ్. రీవైరింగ్ గుర్తుపెట్టుకోండి, వ్యూహాత్మక రీవైరింగ్ అంటే మనం ఇప్పుడు తాత్కాలికంగా మాత్రమే మనం ఆన్ ప్యాసివ్ లో లేము, ఆన్ ప్యాసివ్ మన వద్ద లేదు, ఆన్ ప్యాసివ్ అక్కడే ఉంది, జాగ్రత్తగా ఉంది, ఎటువంటి ఇబ్బందికరం లేదు. మనం చాలా ఆడియోలో కూడా మనం చెప్పుకున్నాం. యాష్ గారు చెప్పిన మాట కూడా ఇదే, స్వయంగా యాష్ గారి మాట కూడా ఇదే, ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఆన్ ప్యాసివ్ ని మీరు మీ మెదడులో నుంచి తీసేసేయండి, ప్రజెంట్ తాత్కాలికంగా తీసేసి మనం ఆన్ ఫ్యూషన్ కి ప్లగ్ ఇన్ అవుదాం. ఆన్ ఫ్యూషన్ లో మనం అందరం కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని, కేవైసీలు చేసుకుని అక్కడ ఉన్నటువంటి మన లాభాల్ని మనం పొందుతాం. ఓకే, ఆ విధం ఆ విధమైనటువంటి ఆలోచనలు మనకు ఉండాలనే ఉద్దేశంతో మనకు చెప్పారు. అందుకోసమే ఆన్ ప్యాసివ్ ఎప్పటికీ కూడా షట్ డౌన్ కాదు, కానీ మన వ్యూహంలో అదొక భాగం, రీవైరింగ్ లో ఒక భాగం అని చెప్పారు. రైట్, దీని అర్థం దీని అర్థం ఏంటి?
ఆ టాపిక్ ఇంపాక్ట్, ప్లాట్ఫామ్ యాక్సెస్ ప్రస్తుత ఓ కనెక్ట్ మరియు ఇతర సాధనాలు కొత్త బ్రాండింగ్ కింద తిరిగి ఇంజనీరింగ్ చేయబడుతున్నాయి లేదా తిరిగి ప్రారంభించబడుతున్నాయి. అందుకే మనకి ఈ విషయాలను చెప్పడం జరిగింది. ఓ కనెక్ట్ లో ఉన్నటువంటి టెక్నాలజీ పరంగా మనకి ఎన్నో ఫీచర్స్, దాదాపుగా ఒక ముప్పై రెండు నుంచి ఒక ముప్పై మూడు రకాల ఫీచర్స్ ఉండేవి మనకి. వైట్ బోర్డ్ అని, తర్వాత మనం మాట్లాడేటప్పుడు నాయిస్, మనం తర్వాత ఫైర్ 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 అని మనం ఒకటి ఆడియో పెట్టుకోవడం, ఇలాంటి ఎన్నో రకాల ఫీచర్స్ ఉండేవి. మనం మాట్లాడేటప్పుడు నాయిస్, మన చుట్టుపక్కల ఏదైనా శబ్దం జరుగుతుంటే కూడా ఆ శబ్దం మిగతా వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకోకుండా మీటింగ్ హాల్లో ఆ రూమ్స్ లో మనకి ఎవరికి ఇబ్బంది కాకోకుండా మనం మాట్లాడే వాయిస్ మాత్రమే అక్కడ అటెండ్ అయినటువంటి ఎంతమంది అటెండీస్ ఉన్నారు అందరికీ కూడా ఆ చేరేది. ఆ విధమైనటువంటి టెక్నాలజీ కాకుండా ఇప్పుడు ఇంకా అడ్వాన్స్డ్ గా మనకు ఆ టెక్నాలజీని తీసుకొస్తున్నారంట, దానికి చేర్చబడ్డారంట. ఇది అద్భుతం. మన టెక్ బృందానికి రియల్లీ కంగ్రాట్స్. వ్యవస్థాపక స్థితి ప్రస్తుత అనుబంధ సంస్థలు వ్యవస్థాపక ఒప్పందాలు ముందుకు సాగకపోవచ్చు. కొత్త చట్టపరమైన సంస్థల కింద కొత్త నిబంధనలు ఉండవచ్చు. రైట్, ఇంతకు ముందు ఉన్నటువంటి ఎన్డీఏ మనం ఇంత ఇదివరకు మాట్లాడుకున్నాం. ఇంతకు ముందు ఉన్నటువంటి ఎన్డీఏకి దీనికి సంబంధం లేదు. మనకి ఇప్పుడు చేస్తున్న చేస్తున్నటువంటి ఇప్పుడు కొత్తగా మనం చేసుకోబోయే ఎన్డీఏ is very very చాలా కొత్తగా ఉంటుంది. ఈ నిబంధనలకు మనం కట్టుబడి ఉండాల్సి ఉంటుంది ఇప్పుడు సైన్ చేసేదానికి. కాబట్టి మనం జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చదువుకోండి, నీట్ గా క్లియర్ గా చదువుకోండి. మనకి నచ్చినటువంటి భాషల్లో ఉండొచ్చు, మనం హ్యాపీగా చూసుకోవచ్చు. మన సైట్ మొత్తం టోటల్ గా నాకు తెలిసి మనకున్న సమాచారం ప్రకారం గత రెండు సంవత్సరాలుగా మనం డిస్కస్ చేస్తున్నది దాదాపుగా మూడు వందల భాషలతో ప్రపంచానికి అంది అందించాలని చెప్పి యాష్ గారు తపన పడ్డారు. అటువంటి వైపు ఆయన దూసుకెళ్తున్నారు. ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మనం ఇక్కడ చదువుకొని క్లియర్ గా మనం చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. సమయం అండ్ కమ్యూనికేషన్ మైలురాయి ఆధారిత అర్థవంతమైన అప్డేట్స్ ను ఆశించండి. తరచుగా ప్రివ్యూలు లేదా ఊహాజనిత టీజర్లు కాదు. ఎటువంటివి మీరు పెట్టుకోకండి. ఏదైతే మన దగ్గర ఉంటాయో మన కమ్యూనికేషన్ సంబంధించి, అంటే మన సిస్టమ్ సంబంధించినటువంటి అఫీషియల్ సంబంధించినటువంటి ఆ న్యూస్ ని మాత్రమే మీరు, అప్డేట్లు మాత్రమే మీరు ఆశించండి తప్ప మీరు మీకు మీరుగా ఓన్ గా ఊహించుకుని మీరు ఎలా పడితే అలాగా మీరు ఆ ఊహాజనిత టీజర్లను మీరు నమ్మకండి అని చెప్పేసి మనకి ఇక్కడ కొటేషన్ కూడా ఇచ్చారు. Right, very good. చట్టపరమైన ప్రమాదాలు కొనసాగుతున్న ఎస్ఈసి ప్రక్రియలు ఉన్నప్పటికీ పునః ప్రారంభం కొనసాగడానికి నిర్మాణాత్మకంగా ఉంటుంది. చట్టపరమైన హౌస్ కీపింగ్ పురోగతిలో ఉంది. ఇది మనం చాలా జాగ్రత్తగా తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఎస్ఈసి ప్రక్రియలు ఉన్నప్పటికీ కూడా పునః ప్రారంభం కొనసాగడానికి నిర్మాణాత్మకంగా ఉంటుంది. మంది అద్భుతంగా ఉండగలుగుతుంది. చట్టపరమైన హౌస్ కీపింగ్ పురోగతిలో కూడా ఉంది. కాబట్టి అన్ని కూడా మనం లీగల్ గానే మనకి ముందుకు తీసుకొస్తున్నారు యాష్ గారు. ఇది వరకు దెబ్బతిన్నారు కాబట్టి ఇప్పుడు ఏమేమి కావాలి, నెక్స్ట్ మనకి ఆ కేసు ఆల్రెడీ ఉంది కాబట్టి ఇంకా ఎవరైనా కూడా ఎస్ఈసి కేసు ఉన్నా కూడా వీళ్ళు బయట మార్కెట్ చేస్తున్నారంటే అది చట్టపరంగా మనం దాని దాని గురించి మనం అప్డేట్ లో ఉండాలి కాబట్టి, దాని సంబంధం లేకున్నట్టుగా ఉండాలి కాబట్టి మనకి ఆ దానికి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో అవి వ్యూహాత్మకంగా మనం ముందుకు తీసుకురాబోతున్నారు లీగల్ గా. ఇది గుర్తుపెట్టుకోండి. బాటం లైన్ ఎలా ఉండబోతోంది?
onpassive పునః ప్రారంభం అనేది సమగ్ర రీసెట్, బ్రాండింగ్, చట్టపరమైన నిర్మాణం, ఉత్పత్తి వ్యూహం మరియు అంతర్గత వ్యవస్థలను కవర్ చేస్తుంది. అన్నిటిని కూడా టోటల్ ఇంటర్నల్ గా ఉన్నటువంటి ఆ ప్రతి ఒక్క ప్రక్రియను కూడా మార్చేస్తుంది. ఇప్పుడు వస్తున్నటువంటి కొత్త వెబ్సైట్, మనకు వస్తున్నటువంటి కొత్త సాఫ్ట్వేర్, కొత్త టూల్స్ అన్ని కూడా మన కొత్త ప్రపంచం మొత్తం అన్నిటి కూడా కొత్తగా మార్చేస్తుంది. ప్రపంచం అంతా కొత్తగా చూస్తుంది. అక్కడ యాష్ ముఫారా గారు తప్ప ఏది కనిపించదు. కాబట్టి అది మాత్రం మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. రైట్. నిజంగా బలమైన ప్రయోగానికి సిద్ధం కావడానికి రూపొందించబడింది. కీలకమైన క్షణాలలో మాత్రమే పురోగతి అప్డేట్స్ ను ఆశించండి. ఇంపార్టెంట్ టైంలో మాత్రమే మనం ఏదైతే డెవలప్మెంట్ చేశామో అటువంటి అప్డేట్స్ మీరు ఆశించండి అని చెప్పారు. వ్యవస్థాపకులు కొత్త సంస్థ మరియు కొత్త ఒప్పంద నిబంధనల ప్రకారం పునః ప్రవేశ ఆహ్వానాల కోసం వేచి ఉండాలి. ఎవరు? మనం ఫౌండర్స్ అండ్ అఫిలియేట్స్ అందరూ కూడా, ఇప్పుడు దాకా వచ్చినటువంటి వాళ్ళందరూ ఉంది. పబ్లిక్ ఇప్పుడే లేదు. నాకు తెలిసి మన ఫౌండర్ల అఫిలియేట్స్ అందరికీ కూడా ఏవైతే కంపెనీ మనకి ప్రామిస్ చేసి ఉందో ఈ ప్రామిస్ చేసినటువంటివన్నీ కూడా అన్ని కూడా ఇక్కడ మనకు క్లియర్ చేసుకుని మనందరినీ హ్యాపీగా చూసుకుని ఆ తర్వాత మనం పబ్లిక్ లాంచ్ చేసుకునే అవకాశాలు ఉండొచ్చని నేను ఇక్కడ భావిస్తున్నాను ఈ విషయాన్ని బట్టి. రైట్. మీరు చట్టపరమైన నిర్మాణం, నిర్దిష్ట ఉత్పత్తి సమయపాలన లేదా ప్రస్తుత వ్యవస్థాపక స్థితికి దీని అర్థం ఏమిటో లోతుగా తెలుసుకోవాలనుకుంటే నాకు తెలియజేయండి. సూపర్. ఎందుకంటే మంచి అద్భుతమైనటువంటి విషయాలు మనం ఎక్కడ విను వినుండం ఇప్పటిదాకా. కాబట్టి దాదాపుగా రెండు వందల పదమూడు దేశాల్లో మన కంపెనీ లీగల్ గా అగైన్ ప్రతి ఒక్క దేశంతో కూడా డిస్కషన్స్ చేసి మనం ఇలా ఉండిండే వాళ్ళం, మన టెక్నాలజీలో ఉండేది కదా, ఆ టెక్నాలజీ ఇప్పుడు కూడా ఈ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి మన లోతుగా అంటే మన టూల్స్ అవి కాకుండా ఇవన్నీ కాకుండా ఇవన్నీ ఒక పార్ట్ మాత్రమే మన onpassive కంపెనీలో. ఇవి కాకుండా మిగతా technology, artificial super intelligence with blockchain technology, తర్వాత machine learning, deep learning, three D print technology, virtual technology, internet of things technology, high technology, ఇట్లాంటివన్నీ కూడా ఎన్నో రకాల టెక్నాలజీ అన్నింటినీ కూడా యాష్ గారు విలీనం చేసి అన్నింటినీ కూడా ఇంటిగ్రిటీ మైగ్రేట్ చేసి నీవు ఇన్నోవేటివ్ గా, నీవు ఇన్వెన్షన్ గా మన ముందుకు తీసుకురాబోతున్నారు కొత్త బ్రాండ్ తోటి. రైట్. ఎవరు ఎక్కడ కూడా కంగారు పడే అవసరం లేదు. రేపు పొద్దున మన onpassive సంబంధించినటువంటి ఎస్ఈసికి సంబంధించినటువంటి దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఆ దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూపించుకుని అవన్నీ క్లియర్ చేసుకున్న తర్వాత అది బయటకు వస్తుంది. మన యాష్ గారు గొప్పోళ్ళు కాబట్టి, నిర్దోషి కాబట్టి ఈ రోజు మన యాష్ గారు వాళ్ళ వైఫ్ అందరూ కూడా మనం స్వేచ్ఛగా సంతోషంగా బయటకు వచ్చి అగైన్ మన ముందుకు రాబోతున్నారు యాష్ గారు మనందరికీ న్యాయం చేయడం కోసం. కాబట్టి అందరూ కూడా హ్యాపీగా ఉండండి ఫౌండర్స్. ఎవరు కూడా ఎవరు కూడా కన్ఫ్యూజన్ అయ్యే అవసరం లేదు. వెరీ సూన్ దగ్గరలో we are going to win. మనకైతే చాలా విషయాలు తెలిసాయి, చాలా అద్భుతమైనటువంటి విషయాలు తెలిసాయి. లాస్ట్ ఒక two days back Collins and Bob session లో, కొలిన్స్ అండ్ బాబ్ సెషన్ లో కొలిన్స్ గారు మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, ఇంగ్లాండ్ లో మనకి పర్మిషన్ ఉండలేదు కాబట్టి మనకు ఎస్ఈసి కంప్లైంట్స్ ప్రకారం అక్కడ మనకి పర్మిషన్ ఉండలేదని చెప్పారు. అది కూడా గత రెండు రోజుల కిందట ఇంగ్లాండ్ లో కూడా మనకి పర్మిషన్ లభించిందో తెలిసింది. ప్రపంచం అంతటా మనం ఆన్ ఫ్యూషన్ అనే ఇప్పుడు ఈ ఈ కొత్త కాన్సెప్ట్ ని మన ఆష్ ముఫర్ గారు తీసుకొస్తున్న కొత్త కాన్సెప్ట్, కొత్త వెబ్సైట్, కొత్త టూల్స్, కొత్త మన ఫౌండర్లందరూ కూడా మళ్ళీ అగైన్ రీ రీ రిజిస్ట్రేషన్స్ చేసుకుని మనం అందరం కూడా కొత్తగా ఎంటర్ అయ్యి, ఫ్రెష్ గా ఎంటర్ అయ్యి మనం లోపల లబ్ధి పొందుతూ ఉంటే ఇంగ్లాండ్ గవర్నమెంట్ మనకు అప్రూవల్ చేయలే కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఫౌండర్లు నష్టపోతారన్న ఉద్దేశంతో మనకి ఇంతకాలం ఆయన నిలబెట్టగలిగారు. లేకుంటే మనకు మేలోనే వచ్చేసి ఉండేది, మేలోనే మనం బయటకు వచ్చేసిండే వాళ్ళం, స్టార్ట్ అయిపోయిండే వాళ్ళం. కాబట్టి ఇంగ్లాండ్ లో కూడా ఎస్ఈసి కంప్లైంట్స్ మీదుగా ఏం జరిగింది, ఇప్పుడు దాకా ఏం జరిగింది, ఏం జరగబోతోంది అనే విషయాలన్నీ కూడా అక్కడ గవర్నమెంట్స్ కి వివిధ రకాల డిపార్ట్మెంట్స్ తోటి మన ఆన్పాసివ్ కంపెనీకి సంబంధించినటువంటి లీగల్ డిపార్ట్మెంట్స్, మిగతా రకరకాల డిపార్ట్మెంట్స్ అన్ని కూడా వాళ్ళతోటి డిస్కస్ చేసి ఆ గవర్నమెంట్ తో ఒప్పించారు. కాబట్టి ఈ రోజు యూకే గవర్నమెంట్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాబట్టి మన రెడ్ గారు రెడ్ గారు వాళ్ళ వైఫ్ కూడా నిన్న మనకు ఒక మంచి కోట్ కూడా ఇచ్చారు, ఒక మంచి స్లైడ్ కూడా ఇచ్చారు. చూడండి, మీరు ఎక్కడ చూసినా ఇక మన మన బిజినెస్ కనిపిస్తుంది, మనం హ్యాపీగా ఉండొచ్చు, మనం ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పి అన్నారు. అంటే it's a good news. మనకి యూకే నుంచి మనకి గుడ్ న్యూస్ వచ్చిందని మనం భావించాలి, అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ విషయంగా మీకు అందరికీ తెలియజేయడం జరిగింది. Thanks అండి. ఇంత గొప్ప విషయాల్ని మాట్లాడడానికి నాకు అవకాశం కల్పించినటువంటి మన O P blood connect Bharat group సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఆడియో టాపిక్ నేను ముగిస్తున్నాను. అందరికీ కూడా good luck, advance new A I O S. Thank you. జై జై బాబాయ్, జై ఆన్ ప్యాసివ్, జై ఆస్టర్, జై భారత్.